జ్యోతిర్మయుడైన దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసు క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈ రోజున ఈ శుభ సమయమున దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం. ఈ యొక్క కార్యక్రమము యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న టిఎంకేఎస్ ప్రేక్షక మహాశయులందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలని, మీరు అందరూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని, దేవుని యందు ప్రభునందు ఆనందంగా ఉండాలని నా హృదయపూర్వకంగా, నా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి వెళ్లే ముందు చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనము మొదలు పెడదాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియాపరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాం. తండ్రి, ఏదైతే నీ పిల్లలకు చెప్పాలని ఏదైతే నాలో తండ్రి రేకెత్తించిన మాటలు ఏమైతే ఉన్నాయో నీ పిల్లలకు చెప్తుండగా నన్ను నీ యొక్క కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటును మరుగుపరిచి తండ్రి వింటున్న నీ యొక్క పిల్లలకు తన వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే తన ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, టిఎంకేఎస్ ఛానల్ జ్యోతిర్మయుడగు దేవుని సంఘం ఛానల్ ఏదైతే మీరు వీక్షిస్తున్నారో, మీరు ఈ యొక్క కార్యక్రమం ఎవరైతే వింటున్నారో వారందరూ కూడా ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా, సెండ్ చేయవలసిందిగా, లైక్ చేయవలసిందిగా, కామెంట్ చేయవలసిందిగా ప్రభు పేరిట మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. జ్ఞాపకం ఉంచుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాను. విశ్వాసి ఎలా ఉంటే రక్షించబడతాడు అనే సందేశాన్ని మనం ఈ రోజున వింటున్నాం. ఏర్పాటు చేసుకున్న సబ్జెక్ట్ హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 31వ వచనంలో, విశ్వాసమును బట్టి రాహాబు వేశ్య వేగుల వారిని సమాధానంగా చేర్చుకున్నందున అవిధేయతతో పాటు నశింపకపోయెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, ఈ యొక్క రాహాబు అనే ఒక వేశ్య, ఒక వేశ్య వృత్తి చేసుకుని బతికేది.
ఒక యెరికో కోట కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఒక రాజ్యంగా, చాలా బలవంతుల పట్టణంగా, ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందిన ప్రాంతము, మంచి అన్నపూర్ణగా విరాజిల్లుతున్న ప్రాంతము, అభివృద్ధి పొందిన ప్రాంతము, రోడ్లు, భవనాలు, చెట్లు, బావులు, నదులు, ప్రకృతి అంతా కూడా ఎంతో సస్యశ్యామలంగా మంచి పాడి పంటలతోని విరాజిల్లే ప్రాంతము కనాను ప్రాంతం. కనాను ప్రాంతంలో ఉన్నవారు మాత్రం చాలా లోకానుసారమైన వ్యక్తులు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవారు కాదు. వారు విగ్రహారాధికులు, వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవారు కాదు. శరీరానుసారులు, పాపములతోని వారి యొక్క హృదయంలో నిండుకున్న వారు, అనేకమైన చెడ్డ కార్యాలు చేసేవారు, ప్రకృతిని పూజించేవారు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవారు కాదు, దేవుణ్ణి తెలుసుకునేవారు కాదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, పాపంతోనే నిండుకున్నది కనాన్లో జీవించుచున్న కనానీయులు అనేవారు, లేకుంటే హిత్తీలు, హీవీలు, అనేకమైన 7 జాతుల ప్రజలు. దానిలో అమోరీల పట్టణంలో అదొక పట్టణము. ప్రేమైన దేవుని బిడ్డలారా, పట్టణంలో పాపం పెరిగిపోయింది, పాపము పరిపక్వమైంది. అలాంటి పాపపు జీవితాలతోని పెనవేసుకొని ఉన్న ఒక రాహాబు అనే ఒక వేశ్య చుట్టూ ప్రహరీగా ఒక దుర్గంగా ఉన్న ఆ యొక్క కోట పైన, ఆ యొక్క బురుజు పైన ఒక ఇల్లును కట్టుకొని ఆ ఇంట్లో నివసిస్తా ఉన్నది రాహాబు అనే ఒక వేశ్య. అయితే ఎవరైతే పాపం చేయాలనుకున్నారో, ఎవరైతే ఆమెను వాడుకోవాలనుకున్నారో ఆ ప్రదేశానికి వచ్చి ఆమెతోని గడిపి వెళ్ళేవారు. అలాంటి వృత్తి, పడుపు వృత్తి చేసుకునే రాహాబు అనే యొక్క వేశ్య ఆ యొక్క తన యొక్క కుటుంబము ఆ యొక్క యెరికో కోట పైన ఒక ఇల్లు కట్టుకొని ఒక నివసిస్తా ఉన్నది. అయితే ఈ విషయం ఇలా ఉంచినట్టయితే ఉంటే, ఒకప్పుడు ఐగుప్తు దేశంలో నుంచి దేవుడు ఆ యొక్క ఐగుప్తు దేశానికి రాజు అయిన ఆ యొక్క ఫరో అనే యొక్క రాజు చక్రవర్తి ఆ ప్రాంతంలో నివసించే అబ్రహాము యొక్క రక్త సంబంధికులు దాదాపుగా ఒక 20 లక్షల జనాంగము, 6 లక్షల కాల్బలము, వీరందరినీ కూడా ఐగుప్తు దేశంలో ఉన్న ఫరో కఠిన బానిసత్వం చేయించుకుంటా ఉన్నారు.
ఈ యొక్క వీరందరూ కూడా ఈ బానిసలు అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఫరో కింద బానిసత్వం చేసే ఈ యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ 20 లక్షల జనాంగము, 6 లక్షల కాల్బలము ఈ యొక్క ఇజ్రాయిల్ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా బానిసలుగా వారు వారి వారి యొక్క వెట్టి చాకిరీ చేయించుకుంటా ఉన్నారు. ఎవరు? ఐగుప్తీలు. వారు ఆ పనులు చేయలేక చాలా నీరసించిపోయి బలహీన పడిపోయి ఇక భవిష్యత్తు ఏంటిదో అర్థం కాక 430 సంవత్సరాల నుంచి వాళ్ళు బాధపడతా ఉన్నారు ఆ ప్రదేశంలో బానిసత్వంలో ఉండి. వారు ప్రార్థన చేశారు. ఏమని? పరలోకంలో ఉన్న దేవుడు, సర్వ సృష్టిని కలుగజేసే దేవుడు తప్ప మమ్మల్ని విడిపించేవారు ఎవరు లేరు అనే ఒక ఆలోచనలకు వచ్చి కుటుంబ ప్రార్థనలు, సామాజిక ప్రార్థనలు చేయడం మొదలుపెట్టారు. దేవుడు ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వారి తరఫున దేవుడు ఖచ్చితంగా నిలబడతాడు. ఇజ్రాయేళ్లను వాళ్ళు చాలా బాధ పెడతా ఉంటే వారి యొక్క ప్రార్థనలు, వారి యొక్క రోదనలు, వారి యొక్క కన్నీరు పరలోకంలో ఉన్న దేవుడు చూచి వారిని ఎలాగో వారిని ఆ బానిసత్వం నుంచి విడిపించాలి. 430 సంవత్సరాలకు క్రితమే అబ్రహాంతో దేవుడు మాట్లాడాడు పరలోకంలో నుండి, నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తాను, ఆకాశ నక్షత్రం వల్లే చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. అప్పుడే చెప్పాడు, నువ్వైతే వృద్ధాప్యమందు చనిపోతావు, నీ సంతానాన్ని అయితే అభివృద్ధి చేస్తాను నేను, నీకు పిల్లలు లేరు, నీకు ఒక కొడుకుని ఇస్తాను, నీకు అతని ద్వారా సంతానం అభివృద్ధి చెందుతుంది అని దేవుడు అబ్రహాంతో చెప్పాడు. కానీ 430 సంవత్సరాలు మీరు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉంటారు. తద్వారా నేను వారిని మళ్ళీ కనాను అనేక దేశంలోకి నడిపిస్తాను. కనాను ప్రజల యొక్క పాపం ఇంకా పరిపక్వం కాలేదు. వారి యొక్క పాపం పరిపక్వం కావాలంటే 430 సంవత్సరాలు కావాలి. అప్పుడు వారి పాపము పరిపక్వమైన తర్వాత ఈ యొక్క ఐగుప్తు యొక్క ప్రదేశంలో ఉన్న ఫరో మీద ఏ విధంగానైతే తీర్పు తీరుస్తానో, ఆ కనాను దేశంలో ఉన్న ప్రజలు 7 జాతుల మీద కూడా అమోరీయులపై తీర్పు తీర్చి ఆ ప్రదేశాన్ని నీ సంతానానికి ఇస్తా అని దేవుడు వాగ్దానం చేసిన మాట ప్రకారంగా ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు బానిసత్వంగా ఉన్న ఆ యొక్క హెబ్రీల జాతిని దేవుడు వారికి ఒక నాయకునిగా మోషేను ఎన్నుకొని మోషే ద్వారా అనేకమైన అద్భుత కార్యాలు, సూచక్రియలు చేసి ఆ యొక్క హెబ్రీయులను కనాను దేశానికి నడిపించే క్రమంలో మోషే నాయకత్వంలో దేవుడు ఆయనకు గొప్పతనం చేశాడు. మోషే ఒక చిన్న పొరపాటు చేయడం ద్వారా ఆ యొక్క మోషేను చంపేసి ఆయన స్థానంలో యెహోషువను దేవుడు నియమించాడు. యెహోషువ చాలా బలశాలి, యుద్ధవీరుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, నాయకత్వాన్ని సరి అయిన పద్ధతిలో నడిపించేవాడు. మోషేకు రైట్ హ్యాండ్ గా ఉన్నాడు. అతను బ్రతికిన 40 సంవత్సరాల అతను నాయకత్వం వహించి 40 సంవత్సరాలు ఇజ్రాయెల్ నడిపించిన కాలంలో 40 సంవత్సరాలు కూడా, 39 సంవత్సరాలు కూడా యెహోషువ ఆ యొక్క మోషే యొద్ద సైనిక అధ్యక్షునిగా ఉన్నాడు. మంచి వీరుడు, పరాక్రమశాలి. ఆ గొప్ప వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడు మోషే తర్వాత. యెహోషువ గారు ఒక ఇద్దరిని ఆ యొక్క కనాను దేశానికి సమీపించిండగా కనాను యొక్క ప్రదేశం మొదట ఏర్పడింది ఏంటంటే యెరికో కోట. ఆ యెరికో కోట జయిస్తే కనాను దేశంలోనికి ప్రవేశించడానికి అవకాశం ఉంటది కనుక ఒక ఇద్దరు వ్యక్తులను ఆ యొక్క యెహోషువ ఆ యొక్క కోట లోపల ఏమేమి జరుగుతున్నాయో, వారు ఏ విధంగా వారి యొక్క జీవన విధానం ఏముంది, వారి దగ్గర వీక్నెస్ ఏమున్నాయి, వారు ఏ విధంగా బ్రతుకుతున్నారు, వారి దగ్గర ఉన్న పంటలేమిటి, వారి యొక్క జీవన విధానం ఏమిటి, వారి యొక్క పరిస్థితులు ఏంటి, అక్కడ ఉన్న భౌగోళిక పరిస్థితులు ఏమిటి, అక్కడ ఉన్న పాడి పరిశ్రమ, పాడి పంటలు ఏ విధంగా ఉన్నాయి, వారి యొక్క అలవాట్లు ఎట్లున్నాయి, వారి యొక్క విగ్రహారాధన ఏమింది, వారి మీద దేవుని మీద భయభక్తులు కలిగి ఉన్నారా లేదా, వారు బలవంతులా బలహీనులా, వారిని మనం గెలవగలుగుతామా గెలవలేకపోతామా? దేవుడైతే వాగ్దానం చేశాడు, అది మనకు అప్పచెప్తానండి, మీరు వెళ్ళి తెలుసుకొని రండి అంటే ఆ ఇద్దరు వెళ్ళినప్పుడు ఆ ఇద్దరు యెహోషువ ఇద్దరు వ్యక్తులను పంపించాడు. ఆ ఇద్దరు వెళ్ళినప్పుడు మొత్తం కూడా వాళ్ళు ఆ యొక్క పరిశీలన చేశారు. వారు లోపల ఉన్న వాతావరణం అంతా కూడా పరిశీలన చేశారు. వారు దూతల్లాగా వెళ్ళారు, పరిశీలన చేశారు. పరిశీలన చేసిన తర్వాత తిరుగు ప్రయాణంలో వారు రాహాబు అనే యొక్క వేశ్య ఆ యొక్క ఉన్న స్థలానికి వచ్చారు. వచ్చినప్పుడు అక్కడ కూడా సమాచారం తెలుసుకోవడానికి వెళ్ళారేమో మనకు తెలియదు. అక్కడికైతే వెళ్ళినప్పుడు అక్కడి నుంచి ఆ యొక్క వారిద్దరిని వేగుల వారిని గుర్తుపట్టారు. అక్కడ ఉన్న ప్రజలు గుర్తుపట్టి ఇక్కడ ఉన్న రహస్యాలన్నింటినీ కూడా వీళ్ళు ఏదో తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సైనికులు వీళ్ళ వెంబడబడ్డారు, వీళ్ళని చంపుదామని. ఇద్దరిని రాహాబు అనే ఒక వేశ్య ఇంట్లో దాచిపెట్టి ఆ యొక్క కనాను దేశానికి సంబంధించిన ఆ రక్షక భటులు ఎవరైతే ఉన్నారో, ఆ కావలి కాయవారు ఎవరైతే ఉన్నారో వారందరినీ పోయి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఉన్నప్పుడు ఇటు రాలేదు వీళ్ళు, వాళ్ళు వచ్చారు కానీ వాళ్ళు వెళ్ళిపోయారు అని సమాధానం చెప్పేసరికి వాళ్ళు నిజంగానే ఆమె మాట నమ్మి వాళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరు ప్రాణాలు దక్కాయి. అయితే ఈ యొక్క వేగుల వారిని ఇద్దరిని రాహాబు అనే యొక్క వేశ్య చేర్చుకొని దాచిపెట్టి వేరొక మార్గాన మళ్ళీ యెహోషువ దగ్గరికి పంపించేసింది. ఆమె అంటున్న మాట ఏమిటంటే ఆ ఇద్దరితోని ఏమని మాట్లాడుతా ఉందంటే, ఆమె వారిద్దరి ద్వారా ఏమని ఆశిస్తుంది అని ఒకసారి ఆలోచన చేసినట్టయితే ఉంటే, ఇజ్రాయేలీలు హెబ్రీలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్న జనాంగం. వారంతా కూడా వారి లోపల బలము లేకున్నా కానీ వారికి దేవుడి బలం ఉన్నది. సర్వశక్తి కలిగిన దేవుడు మీ అందున్నాడు. మీ సైన్యము చిన్నదైనా అది సింహంలాగా లేస్తుంది. ఏ విధంగానైనా కానీ ఈ యొక్క కనాను దేశాన్ని ఆక్రమించుకుంటారు మీరు. ఖచ్చితంగా దేవుడు మీకు ఆ యొక్క పట్టణాన్ని మీకు అప్పచెప్తాడు. యాక్చువల్గా చెప్పాలంటే కనాను దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా బలవంతులు, వీరులు, శూరులు, చాలా మూర్ఖులు, విగ్రహారాధికులు, లోకానుసారులు. ఏ పని చేయడానికైనా వెనకాడరు వారు, క్రూరమైన వ్యక్తులు. అలాంటి వారి యొక్క రాజ్యాన్ని దేవుడు హెబ్రీలకు, ఇజ్రాయిళ్లకు అప్పచెప్పడానికి సిద్ధపడ్డాడు. నాయకునిగా యెహోషువను ఎన్నుకున్నాడు. యెహోషువ ఇద్దరిని పంపించాడు. ఆ ఇద్దరు వేగుల వారిని రాహాబు అనే యొక్క వేశ్య చేర్చుకున్నది, చేర్చుకొని దాచిపెట్టింది. ఆ యొక్క కనాను దేశానికి సంబంధించిన సైనికులు వెళ్ళిపోయిన తర్వాత వేరొక మార్గాన ఆ యొక్క యెహోషువ దగ్గరికి తిరిగి పంపించేసింది. వారితో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, పరలోకంలో ఉన్న దేవుడు గొప్పవాడు, ఆయన మీతోనున్నాడు కనుక ఈ రాజ్యము మీకు అప్పచెప్తాడు. మీరు అనేకమైన యుద్ధాలు చేశారు. ఐగుప్తు నుంచి బయలుదేరిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అనేకమైన యుద్ధాలు చేశారు. ఆ యుద్ధాలలో గెలుపు మీకే వచ్చింది. దేవుడు ఆ విధంగా ఇచ్చాడు మీకు. మీ ముందట ఏ రాజ్యాలు కూడా నిలబడట్లేదు, ఏ రాజులు నిలబడట్లేదు, ఏ చక్రవర్తులు నిలబడట్లేదు. ఈ కనాను దేశానికి సంబంధించిన చక్రవర్తి కూడా నిలబడడు. వారిని మొత్తం సర్వనాశనం చేసేస్తారు మీరు. కానీ నన్ను నా కుటుంబాన్ని రక్షించండి అని ప్రాధేయపడింది ఇద్దరితోని.
వారిద్దరు వాగ్దానం చేశారు, ఖచ్చితంగా నీ కుటుంబం నీవు రక్షించబడతావు, నీ ఇంటికి ఒక ఎర్రదారం కట్టుకో, ఒక గుర్తుగా వారికి ఆమెతో చెప్పి యెహోషువ దగ్గరికి వచ్చేసారు. యెహోషువ నాయకత్వంలో కనాను యొక్క కోటలన్నీ కూడా దేవుని యొక్క పర్మిషన్ ద్వారా, దేవుని యొక్క మాట ద్వారా వారు చేసిన దేవుడు చెప్పిన మాట ప్రకారంగా చేయమన్నట్టుగా చేస్తే యెరికో కోట గోడలన్నీ కూలిపోయాయి. యెహోషువ వారి నాయకత్వం లోపలికి వెళ్ళి కనానీయులందరినీ కూడా, యెరికో ప్రజలందరినీ కూడా చంపేశారు. కత్తివాత హతం చేసేశారు, ఒక్కరు కూడా మిగలకుండా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు శక్తియు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మను ఇచ్చాడు. పిరికితనం గల ఆత్మను మీకు ఇవ్వలేదు, మనకి ఇవ్వలేదు, వారికి ఇవ్వలేదు. వారు ధైర్యంగా ఉన్నారు. వారు దేవుని యొక్క మాట పట్టుకొని లోపలికి వెళ్ళారు. బలహీనులే అయినా బలవంతులుగా లోపలికి వెళ్ళి దేవుని యొక్క మాట చొప్పున అబ్రహాంతో చేసిన నిబంధన దేవుడు యెహోషువ ద్వారా నెరవేర్చాడు. ఆ భూమిని మొత్తం ఇజ్రాయేలుకి ఇచ్చేశాడు. అప్పుడు రాహాబు అనే యొక్క వేశ్య కుటుంబము ఒక్కటి మాత్రమే, ఒక్క కుటుంబం మాత్రమే రక్షించబడింది. ఆ ఒక్క కుటుంబం మాత్రమే ప్రాణంతో నిలబడింది. ఎందుకో? ఆమె విశ్వాసంతో ఉన్నది. ఆమె ఎవరి మీద విశ్వాసం ఉంచింది? పరలోకములో ఉన్న దేవుని యందు విశ్వాసం ఉంచింది. ఆ ఇద్దరు వేగుల వారి మీద విశ్వాసం ఉంచింది. యెహోషువ మీద విశ్వాసం ఉంచింది. తన విశ్వాసాన్ని క్రియల మూలంగా చూపెట్టింది కనుక తన కుటుంబము రక్షించబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యాకోబు పత్రిక 2వ అధ్యాయం 25వ వచనంలో కూడా అదే మాట చెప్తా ఉన్నారు. విశ్వాసంతో పాటు క్రియ కూడా చేసింది రాహాబు వేశ్య. వేగుల వారిని దూతలను చేర్చుకొని, వేగుల వారు అంటే దూతలు, ఎవరు పంపించిన దూతలు? యెహోషువ పంపించిన దూతలు. ఆ ఇద్దరిని చేర్చుకోవడం ద్వారా ఆ యొక్క పట్టణాన్ని మొత్తం కూడా యెహోషువ నాయకత్వంలో ఇజ్రాయేల్ నాశనం చేసిన తర్వాత ఒకే ఒక్క కుటుంబం నిలబడింది. ఆ ఒక్క కుటుంబమే రాహాబు యొక్క కుటుంబం. రాహాబు యొక్క కుటుంబము రక్తంతో, ప్రాణంతో, జీవంతో ఉన్నది భూమి మీద వాళ్ళు బ్రతికినంత కాలము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రక్షించబడమే కాదు, ఇంకొక మేలు జరిగింది రాహాబు అనే వేశ్యకు. ఏంటిది మేలు అంటే, ఎవరైతే ఇద్దరు వేగుల వారు వెళ్ళారో ఆ ఇద్దరు వేగుల వారిలో ఒక్క వేగుల వారు షల్మాను అనే ఒక వ్యక్తి ఆమె యొక్క హృదయాన్ని తెలుసుకొని, ఆమె యొక్క మంచితనాన్ని, ఆమె లోపల ఉన్న హృదయాన్ని గమనించి, శరీరము కేవలము నిష్ప్రయోజనమైనది, ఆత్మయే జీవింపజేయుచున్నది. ఆమె యొక్క హృదయము చాలా మంచి హృదయము, దేవుని యందు భయభక్తులు కలిగిన హృదయము, ఇతరులను మేలు చేసే గుణమున్నది ఆమెకు, క్రియల ద్వారా చేసుద్దామే.
అందుకని ఆమె యొక్క హృదయం నచ్చి షల్మాను అనే ఒక వ్యక్తి ఆమెను పెళ్ళాడాడు. షల్మాను అనే ఒక వ్యక్తి హెబ్రీయుడు, ఇజ్రాయేలీయుడు. కాబట్టి ఇక రాహాబు అనే ఒక వేశ్య రక్షించబడిన ఆ యొక్క సంఘములోనికి, రక్షించబడిన రాజ్యములోనికి, దేవుని యొక్క ప్రజలలోనికి ఒక సంఖ్యగా చేరింది ఆమె. ఒక విశ్వాసిగా ఉన్న వ్యక్తి ఇప్పుడు సంఘములో చేర్చబడ్డది. మనం కూడా చీకట్లో నుండి వెలుగులోనికి పిలువబడిన వారము. మనం కూడా దేవుని ప్రజలము. క్రీస్తునందు మనం కూడా రక్షించబడిన వారము. బాప్తిసం ద్వారా రక్షణను కొనసాగించుకుంటున్న వారము మనము. మనం కూడా యేసు క్రీస్తు ప్రభు రెండవసారి వచ్చినప్పుడు రాహాబు అనే యొక్క వేశ్య ఆ యొక్క యెరికో పట్టణం నాశనమైనా గాని రాహాబు అనే యొక్క వేశ్య ఏ విధంగా అయితే రక్షించబడ్డదో అదే విధంగా ఈ లోకము దాని యొక్క మొత్తం కూడా ఈ భూమి సర్వనాశనం అయిపోయినాక కూడా ఈ లోకంలో ఉన్న సర్వ ప్రకృతి కంప్లీట్ గా మొత్తం తీసివేయబడిన తర్వాత కూడా యేసుక్రీస్తు ప్రభు రెండవసారి వచ్చినప్పుడు దేవునితో జీవించడానికి క్రీస్తు ద్వారా దేవుని సన్నిధికి చేరగలుగుతాం. దేవుడు యేసుక్రీస్తును రాజుగా ఉండి సమస్తాన్ని యేసుక్రీస్తు ప్రభుకు అప్పచెప్తే యేసుక్రీస్తు రాజుగా ఉండి తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం కనుక ఆ సంఘం మీద యేసుక్రీస్తు ప్రభు పరిపాలన చేస్తాడు. మనమందరం కూడా దేవుని పిల్లలుగా ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప విశ్వాసము! మన విశ్వాసాన్ని కూడా క్రియల్లో చూపెట్టవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతా ఉన్నాను. హోషేయ గ్రంథంలో ఒక మాట ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినది మొదలుకొని యెహోవా నాకు నేనే మీ దేవుడను, నన్ను తప్ప మరెవ్వరిని మీరు పూజింపకూడదు, నేనే దేవుడను, నేనే రక్షకుడను అని దేవుడు ఆనాడు ఇజ్రాయేళ్లకు తెలియజేసుకున్నాడు. ఇజ్రాయేలీలు కూడా ఏ దేవుణ్ణి ఏ దేవతను మొక్కలేదు. సర్వ సృష్టికర్త అయిన దేవుణ్ణి వాళ్ళు ఆరాధించారు కనుక అనేకమైన విజయాలు పొంది రాజులను జయించి, రాజ్యాలను జయించి, కనాను దేశాన్ని ఆక్రమించుకొని కనాను దేశాన్ని తన స్వతంత్ర దేశంగా వాళ్ళు అక్కడ నివసించారు. వారు పెట్టని తోటలను, వారు తవ్వని బావిలను, వారు కట్టని కోటలను, వారు వేయని రోడ్లను, సమస్తాన్ని ఆ దుర్మార్గుల చేతుల నుండి తీసి దేవుడు పరిశుద్ధులైన ఇజ్రాయేళ్లకు ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూశారా కదా, అవకాశం లేదు, వాళ్ళకు బలం లేదు, వారికి శక్తి లేదు, వారికి తెలివి లేదు, అంత జ్ఞానం లేదు. అయినా దేవుడే వారికి తోడుగా ఉండి అబ్రహాంతో చేసిన నిబంధన యెహోషువ ద్వారా అది నెరవేర్చి తన ప్రజలైన ఇజ్రాయేలీలను, ప్రపంచంలో ఉన్న అనేకమైన జాతులున్న ఒకే జాతిని ఏర్పరచుకున్నాడు దేవుడు. అది హెబ్రీ జాతి, అది ఇజ్రాయెల్ దేశంలో ఉన్న యూదు జాతి. ఆ జాతిని ఏర్పాటు చేసుకొని ఆ జాతిలో నుండి ఉన్న వ్యక్తులందరినీ కూడా కాపాడుకుంటూ ఇప్పటి వరకు వచ్చాడు. అదే జాతుల నుంచి యూదా అనే ఒక గోత్రంలో నుండి యేసుక్రీస్తు ప్రభుని ఈ భూమి మీద ఒక కన్య గర్భాన ఉద్భవింపజేశాడు దేవుడు. ఆయన ద్వారా ప్రపంచంలో ఉన్న మానవులందరినీ కూడా దేవుడు ఆకర్షించుకుంటా ఉన్నాడు క్రీస్తు ద్వారా తన పిల్లలుగా చేసుకోవడానికి. ఇప్పుడు మీకు ఈ సమావేశం, ఈ యొక్క మాటలు మీరు ఎవరైతే వింటున్నారో, ఈ సందేశం ఎవరైతే వింటున్నారో, ఆ సందేశం ఏం తెలియజేస్తా ఉన్నదంటే, ఒకప్పుడు ఆ రాహాబు అనే యొక్క వేశ్య ఏ విధంగానైతే తను ఉండే పట్టణంలో పాపుల మధ్యలో ఉన్నప్పుడు తను విశ్వసించిన దేవుని విశ్వసించింది కనుక ఆమె అందరితో పాటు నశించలేదు, ఆమె రక్షించబడ్డది, ప్రాణంతోనున్నది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, ఆమె ఆమె ఒక దేవుని యొక్క జనాంగంలో చేర్చబడ్డది. ఎంత గొప్ప కృప! అదే విధంగా మనం అన్యులమైన మనము, దేవుడు అంటే తెలియని వారు మనము ఒకప్పుడు దేవుని తెలుసుకొని యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడని నమ్మి విశ్వసించి మన పాపములు ఒప్పుకొని సంఘంలోనికి వచ్చి రాజ్యంలోనికి వచ్చి రక్షణను కొనసాగించుతున్న మనకు కూడా మనం క్రియలు కలిగిన వారమైతే రెండవసారి యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు మనం కూడా రక్షించబడతాం. విశ్వాసి ఎలా ఉంటే రక్షించబడతాడు అని మనం ఏ సందేశం అయితే వింటున్నామో, ఇగో ఇలా ఉంటే రక్షించబడతాం అనేక విషయాన్ని క్లుప్తంగా మనం తెలుసుకున్నాం. ఇంకొక వచనం మనం తెలుసుకుందాం. లూకా రాసిన సువార్త 2వ అధ్యాయం 11వ వచనంలో, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన యేసు. దావీదు పట్టణమందు నేడు మనకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు. చెప్పాను కదా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తును దేవుడు ఒక కన్య గర్భాన పుట్టించాడు. ఎందుకో? తన ప్రజలను రక్షించడానికి, ప్రపంచంలో ఉన్న మానవులందరినీ కూడా రక్షించడానికి దేవుని యొక్క ప్రణాళిక. మరి యేసుక్రీస్తు ప్రభును విశ్వసిస్తావా? రక్షణలోకి వస్తావా? పరలోక రాజ్యంలో చేర్చబడతావా? నీ మీదనే ఉన్నది రెండే రెండు దారులు. యేసుక్రీస్తు ప్రభును నమ్ముకుంటే నీకు నిత్య జీవం. యేసుక్రీస్తు ప్రభువే నీకు రక్షకుడిగా నువ్వు స్వీకరిస్తే దేవుని కుమారులుగా జీవించగలుగుతావు పరలోక రాజ్యంలో. లేకుంటే అది నీకే నష్టం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విషయాన్ని క్లుప్తంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
1వ తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో మనుషులందరూ రక్షణ పొందాలని దేవుడు ఇచ్చేయిస్తున్నాడు. మనుషులందరికీ రక్షకుడు, ముఖ్యంగా క్రీస్తునందు విశ్వాసం ఉంచితే జీవం గల దేవుని యందు ప్రయాసపడిన వారం అవుతాం. ప్రియమైన దేవుని పిల్లారా, మేము ప్రకటించు విశ్వాస వాక్యము ఏమనగా, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసిస్తే నువ్వు రక్షించబడదు అని వాక్యం సెలవిస్తున్నది కనుక ఈ మాటల ప్రకారంగా మీరు విని విశ్వసించిన వారైతే మీరు రక్షించబడతారు. దేవుని యొక్క రాజ్యంలో దేవుని కుమారులుగా యేసుక్రీస్తు ప్రభుకు సహోదరులుగా ఉండగలుగుతారు. అప్పుడు మీకు ఈ బ్రతికినంత కాలము దేవుడు 2000 సంవత్సరాల క్రితము యేసు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత, పరలోకానికి వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు నామం పేరిట, యేసుక్రీస్తు ప్రభు పేరిట ఒక పరిశుద్ధాత్మను భూమి మీదకి పంపించాడు. ఇప్పుడు ఎవరైతే రక్షించబడడానికి సిద్ధంగా ఉన్నారో వారందరికీ కూడా బాప్తిసం తీసుకున్న వెంటనే పరిశుద్ధాత్ముడు అందరిలో జీవిస్తాడు, మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఇక బాప్తిసం తీసుకున్న రక్షణలోకి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా ఈ లోకానుసారంగా జీవించకుండా పవిత్రమైన హృదయం కలిగి క్రీస్తులాగా జీవిస్తే, దేవుని పిల్లలుగా జీవించి వారు మరణమైపోయిన తర్వాత కూడా యేసుక్రీస్తు ప్రభు రెండోసారి వచ్చినప్పుడు వారు లేపబడతారు. వారు దేవుని యొక్క రాజ్యంలో ఉండగలుగుతారు, క్రీస్తు సంఘంలో ఉండగలుగుతారు, దేవుడిచ్చే మహా ఆనందాన్ని సంతోషాన్ని పొందగలుగుతారు. చాలా జాగ్రత్తగా విన్న మీ అందరికీ ధన్యతలు తెలియజేస్తా ఉన్నాను. క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు గనక, లోక ఆశలు గతించిపోతాయి గనక, మీలో ప్రాణం ఉన్నప్పుడే, మీ దేహంలో ప్రాణం ఉన్నప్పుడే మీరు క్రీస్తును నమ్ముకోండి, క్రీస్తును విశ్వసించండి. దేవుని పిల్లలుగా స్వీకరించబడేటట్టుగా మీ హృదయాన్ని దేవునికి సమర్పించుకోండి. అప్పుడు మీరు రక్షించబడి, రాహాబు అనే యొక్క వేశ్య ఏ విధంగా అయితే రక్షించబడి ఇశ్రాయేళ్లతో సమాన హోదా ఏ విధంగా అయితే సంపాదించిందో, అదే విధంగా అన్యులమైన మనం కూడా ఒకప్పుడు మనము మారు మనసు పొంది క్రీస్తులోనికి రావడం ద్వారా క్రీస్తు సహోదరులుగా ఉన్నాం, దేవుని పిల్లలుగా ఉన్నాం. యేసు క్రీస్తు ప్రభు రెండవసారి వచ్చినప్పుడు మనకు నిత్య జీవం ఇస్తాడు. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసుకుంటే ఎవరికి వారు వారికి వారే నష్టం చేసుకున్నట్టు అవుతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ వాక్యము విన్న మీరందరు ధన్యులు. ఈ మాటల ప్రకారంగా మీరు జీవించాలని కోరుతూ ఈ మాటలు ఇంతటితో నేను ముగిస్తున్నాను. మీ యొక్క కార్యక్రమము విన్న మీరందరూ ధన్యులు. ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా ఎంతో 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 శ్రద్ధతోని, ఎంతో భయంతోని, ఎంతో ప్రేమతోని, ఎంతో సాహసంతోని, ఎన్నో శ్రమలకు వచ్చి ఎంతో ప్రయాసపడి ఈ యొక్క కార్యక్రమాన్ని నేను చేశాను కనుక మీరు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, సెండ్ చేసి, లైక్ చేసి, కామెంట్ కూడా చేయవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ యొక్క కార్యక్రమం ముగిద్దాము ఒక ప్రార్థనతో. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకెనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించిన నాయనా, వాక్యం మీరు ఏదైతే చెప్పాలని నా హృదయంలో ఉంచినారో అవన్నీ కూడా చెప్పాను నాయన. వాటి ప్రకారంగా జీవించి కృపను మీరు అనుగ్రహించమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామం అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము తండ్రి విన్న పిల్లలందరి మీదను, తండ్రి సమస్త పరిశుద్ధులందరి మీదను, నా మీదను, నా కుటుంబం మీదను ఉండును గాక. ఆమేన్.